చిత్తూరు నగరంలో 5వ డివిజన్ వైసీపీ నాయకుడు మురళీధర్ రెడ్డిపై గత అర్ధరాత్రి అత్యంత అమానవీయంగా టీడీపీ కార్యకర్తలు దాడికి దిగారు. సోషల్ మీడియాలో పోస్టు పెట్టారనే కారణంతో దాడికి పాల్పడినట్టుగా వైసీపీ నేతలు కూడా చెబుతున్నారు. అపార్ట్మెంట్లో 5వ అంతస్తులో ఉంటున్న మురళి ఇంటిపైకి 30 మంది టీడీపీ కార్యకర్తలు మూకుమ్మడిగా వెళ్లి అర్ధరాత్రి వేళ దాడి చేయడం నగరంలో భయాందోళనను అయితే సృష్టించింది. వైసీపీ చిత్తూరు సమన్వయకర్త విజయానంద రెడ్డి వెల్లడించిన వివరాల ప్రకారం సోషల్ మీడియాలో మురళీధర్ రెడ్డి ఓ పోస్ట్ అయితే పెట్టారు. ఆ పోస్టు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ రావుకి కోపం తెప్పించింది. దీంతో మురళీకి ఎమ్మెల్యే ఫోన్ చేసి దూషణకైతే దిగారు. అయితే అటువైపు నుంచి తనతో మాట్లాడేది ఎమ్మెల్యే అని తెలియక మురళి అదే రేంజ్లో మాటకు మాట సమాధానమిచ్చారు. ఆ తర్వాత మురళి ఇంటిపైకి టీడీపీ కార్యకర్తలు వెళ్లి దాడి చేశారు. ఈ దాడికి సూత్రధారి గురజాల ఎమ్మెల్యే అని ఆ విజయానంద రెడ్డి చెప్తున్నారు. ఆ అపార్ట్మెంట్ లో 20 ఫ్లాట్లు అయితే ఉంటాయని, అర్ధరాత్రి వేళ వెళ్ళి కిటికీలు తలుపులు ధ్వంసం చేసి ఇంటిలోకి చొరబడి విచక్షణారహితంగా దాడికి పాల్పడినట్టు ఆయన ఆవేదన అయితే వ్యక్తం చేశారు. మారణాయుధాలతో దాడికి పాల్పడ్డారని బాధితుడి శరీరంపై ఆయన గాయాల్ని ఆయన చూపారు. గతంలో ఎప్పుడూ ఇలాంటి దాడులు చిత్తూరు నగరంలో జరగలేదన్నారు. అధికారం ఉంది కదా అని ఇలా దాడులకు పాల్పడడం మంచిది కాదన్నారు. కనీసం చిన్నపిల్లలు, బాధితుడి భార్య ఉన్నారనే స్పృహ కూడా లేకుండా మురళిపై దాడి చేసినట్టు విజయానంద రెడ్డి ఆరోపించారు. పిల్లలు భయాందోళనతో మంచం కింద దాక్కున్నట్లుగా కూడా చెప్పారు. భవిష్యత్తులో ఎమ్మెల్యే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని కూడా హెచ్చరించారు. దాడిని వ్యతిరేకిస్తూ అర్ధరాత్రి విజయానంద రెడ్డి నాయకత్వంలో చిత్తూరులో నిరసనకైతే దిగారు. బాధితుడిని ఉమ్మడి చిత్తూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి పరామర్శించారు. బాధితుడి కుటుంబంతో కలిసి మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు పాలనలో ఎమర్జెన్సీని మించి అరాచకం రాజ్యం మేలుతుందని ఆయన చెప్పుకొచ్చారు. బాబు దుర్మార్గ పాలనను ఎండగడతామన్నారు. ఈ దాడిపై న్యాయస్థానంలోనూ ప్రజా కోర్టులోనూ తేల్చుకుంటామని భూమన అయితే హెచ్చరించారు.